నమస్తే దోస్తులు, రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన ఒకటి ఇంటర్వ్యూ చేయడానికి అయితే వచ్చాను. ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది వరి పంట అయితే చాలా అద్భుతంగా ఉంది. మనం మనం చెప్పడం కన్నా రైతు చెప్పే మాటలు అంటే ఇంకా చాలా తెలుస్తాయి.
మాది గ్రామం మల్లెపల్లి, మండలం వలిగొండ, జిల్లా యాదాద్రి జిల్లా. ఇంకా ఈ స్పీడు ఇది ఫస్ట్ పెట్టిన బాగా మంచి అద్భుతంగా అనిపిస్తుంది. మంచి పిల్క కూడా బాగుంది. ఇప్పుడు నేను ఒక ఐదు ఎకరాలు పెట్టిన, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు బయట స్పీడ్ కానీ ఇది స్పీడ్ అద్భుతంగా ఉంది మంచిగా. ఎందుకంటే తాలు గింజ లేదు, పిల్క కూడా బాగుంది. ఒక కనీసం ఒక ముప్పై దాకా ఉన్నట్టు గింజలు. అయితే నేనే పెట్టిన, ఇంకెవరు పెట్టలేదు. నేను నన్ను చూసి కూడా చాలా మంది పెట్టాలనుకుంటున్నారు.
ఇతర కంపెనీల కంటే ఇది బాగా అనిపిస్తుందా?
మంచిగా ఉంది. ఇప్పుడైతే గొలుసు కూడా చాలా పొడుగు ఉంది.
దిగుబడి ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
దిగుబడి అయితే ఒక నలభై ఐదు క్వింటాలు రావాలనుకుంటున్నాను బాగా. ఇప్పుడు మధు చెప్పింది కాబట్టి నేను ఈసారి పెడుతున్నాను.
నలభై
నాకు ఇదివరకు అంటే ఎవరు చెప్పలేదు. అన్ని స్పీడ్ల కన్నా ఇది బాగుంది, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ కూడా ఇప్పుడు నలభై నలభై ఐదు వస్తే ఒక పది ఇరవై ఎకరాలు పెట్టాలనుకుంటున్నాను.
విత్తనాలు పెట్టినాము. రైతులకు ఎక్కువ
ఈ విత్తనం అనేది మీకు మంచిగా అనిపిస్తుందా? ఇంకా ఈ- వేరే రైతులకు పెట్టమని ప్రోత్సహించాలనిపిస్తుందా? మీకు పిలక శాతం కానీ రోగాలు కానీ తట్టుకునే శక్తి దీనికి ఉందా?
రోగాలు అయితే తక్కువనే ఉన్నాయి,
దీనికి తెగులు లేదు, విత్తనం కూడా చాలా మంచిగా అనిపిస్తుంది.
ఉమ్.
మంచిగానే ఉంది,
ఎత్తు పెరిగింది, గొలుసు ఎత్తు వదలు ఆ గొలుసు కూడా అంత ఇచ్చింది. పెట్టుబడి కూడా మంచిగా పెట్టుబడి పెట్టకుండా ఏది కూడా రాదు.
మంచిగా ఉంది.
పెట్టుబడి పెడితే మంచిగా వస్తుంది.
పొటాష్ ఒకసారి వాడేదా, రెండు సార్లు?
నేను రెండు సార్లు వేసిన పొటాషియం.
రెండు సార్లు వాడేదా?
ఎకరానికి ఇరవై ఐదు కిలో ఒక పక్క వేసిన పొటాష్ ఎకరానికి.
ఓకే.
ఈ అడుగు మందు కూడా మూడు వేసిన.
స్టార్టింగ్ మందులు ఎన్నిసార్లు?
నేను రెండు సార్లు స్ప్రే చేసిన. మంచిగా మంచిగానే అనిపిస్తుంది. ఇప్పటివరకు అయితే చాలా మంచిగా ఉంది. అందరూ దీని మీద మంచిగా బాగుంది అంటున్నారు.
అదే అదే రోడ్డు
ఎప్పుడు రోడ్డుకు ఎప్పుడైనా వేరే ఇతరం పెడితే ఎప్పుడు బాగా అనిపించింది, ఇప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. బాగుంది బాగుంది అంటారు కానీ ఎట్లుంటుంది మనకు ఇక కోసినాక తెలుస్తుంది. కానీ నలభై నలభై అయితే మళ్ళీ ఇప్పుడు ఒక పది పదిహేను ఎకరాలు ఇదే పెట్టాలనుకుంటున్నాను.
సరే, ఓకే. రైతు సోదరులకు నమస్కారం. ఆ, త్రిమూర్తి సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి నేను యాదాద్రి భువనగిరి జిల్లా సేల్స్ ఆఫీసర్గా పనిచేయడం జరుగుతున్నది. గత పది సంవత్సరాల నుంచి మా దగ్గర యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలో హైబ్రిడ్స్ అనేది వెరైటీలు చాలా కంపెనీలు అందుబాటులో ఉన్నాయి, సప్లై చేస్తున్నారు. అయితే దాన్ని ధీటుగా ఈ త్రిమూర్తి సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ చాలా రకాల విత్తనాలు మన దగ్గర అలవాటు చేయాలి, రైతులకు అధిక దిగుబడి వస్తుంది కదా, ఇక్కడ కూడా అలవాటు చేసి మన రైతన్నల మెన్నులు పొందాలనేసి మేము ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ అని ఫస్ట్ భీముల మల్లారెడ్డి గారితో ఒక ఐదు ఎకరాలు పెట్టించడం జరిగింది. అయితే ఈ పొలంలో ఎప్పుడు కూడా సరిగా రాకపోయేది. ఈ సౌటు పొలమే, పెద్ద ఎర్ర భూమి పెద్ద ఏం కాదు. ప్రతి సంవత్సరం ప్రతి రెండు పంటలకు కూడా పెట్టినప్పుడల్లా కూడా వీక్ ఉండేది. ఈ సీడ్ అన్నిటిని నిలదొక్కుకొని కూడా బాగా రావడం జరిగింది. ఇంత ముందుకు రైతు మాటల్లో విన్నారు కదా, ఆ విధంగానే మీరు ఆసింగ్ కూడా మంచి సూటబుల్ వెరైటీ ఇది ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది పెట్టుకొని రైతులు అధిక దిగుబడిని ఆర్జించి మేము ఇంకా చాలా రకాల హైబ్రిడ్స్ మీకు అందిస్తేందుకు మేము ముందుగా ఉన్నాం. దీన్ని అందరూ ఏ ఎంతమంది రైతులు సపోర్ట్ చేసి ఈ వీడియోలను చూసి సపోర్ట్ చేసుకొని మీరు రైతుతో మాట్లాడవచ్చు. భీముల మల్లారెడ్డి గారితో ఆ వీడియోలో ఫోన్ నెంబర్ కూడా పెడతాము. ప్రతి ఒక్కరూ ఈ విత్తనం పెట్టాలనేసి కోరుకుంటూ అధిక దిగుబడులు ఆర్జించాలని, రైతులు లాభాలు పొందాలని కోరుకుంటాము. అదేవిధంగా తెగుళ్ళు తక్కువ ఉన్నాయి, అదే రైతు మాటల్లో విన్నారు కదా, అదే చూడండి, మీరు చూసి నెక్స్ట్ రబీకి పెట్టండి.
రోగం అయితే అట్లనే ఉంది కానీ.
ధన్యవాదాలు.